అమ్మ, మీ పేరేం పేరమ్మా?
కమల.
కమల. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
దమ్మాయిగూడ.
దమ్మాయి కూడా. అసలు ఎందుకు ప్రజాభవన్ ఎందుకు రావడం జరిగింది అసలు?
ఇల్లు గురించి రావాలి, ఇల్లు గురించి, రేషన్ కార్డు గురించి.
అంటే మీకు రేషన్, అంటే మీకు రేషన్ కార్డు లేదమ్మా?
లేదు లేదు, అప్పుడు మా ఆయన చనిపోయిండు.
మొన్న కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు, అప్లై చేసుకోలేదా?
ఇయ్యలే ఇంకా మాకు చేసినాం, రాలే.
చేసారా? ఇంకా రాలేదు.
అయితే అప్పుడు ఈ కొత్తగా రేవంత్ అన్న గెలిచినప్పుడు ఈ ప్రజాభవన్కి వచ్చి ఒక వీడియో మాట్లాడినాం, నేను మా పిల్లగాడు మాట్లాడితే ఆ వీడియో చూసి వచ్చిర్రు నలుగురు మనుషులు ఇంటికి వచ్చి, నీకు అది ఇస్తాం ఇది ఇస్తాం, 2 నెలల్లో ఇల్లు వచ్చేటట్టు చేస్తామని చెప్పారు. ఇప్పటిదాకా ఏం లేదు. ఫోన్లు అన్ని ఫోన్ నంబర్లు ఇచ్చారు, ఫోన్లు చేస్తే స్విచ్ ఆఫ్ చేసుకున్నారు.
మీకు సర్వే వచ్చిందమ్మా? లిస్ట్ లో మీ పేరు సర్వే వచ్చిందా?
పేరు వచ్చింది, ఆధార్ కార్డ్ రేషన్ కార్డులో వచ్చింది, ఇల్లులో వచ్చింది, ఇంకేం రాలేదు.
ఆయన కూడా ఇంకేం రాలేదు.
ఊక ఇల్లు ఏమన్నా అంటారు, ఇచ్చినప్పుడు ఫోన్ చేస్తారు పో అని చెప్తారు. ఎప్పుడు వెళ్ళి ఇదే మాట చెప్తారు.
ఇప్పుడు ఎన్నోసారి అమ్మాయి ప్రజాభవన్కి రావడం మీరు?
నెలకు ఒకసారి వచ్చిపోతున్నా.
మీరు ఒకసారి వచ్చి
ఇప్పటికి సంవత్సరం దాటిపోయా రాబట్టి. మరి ఇస్తారా ఇయ్యరా? మరి ఇంకెన్ని రోజులు చూడాలి? 25 సంవత్సరాల నుండి ఉంటున్నాం. కూలి పని చేస్తా.
కూలి పని.
పిల్లగాడు చిన్నోడు చదువుకుంటాడు, ఏం లేదు. ఇల్లు ఇచ్చేమన్నా హెల్ప్ చేస్తారేమని.
ఒకరే ఉంటారమ్మా మీరు?
బాబు నేను ఇద్దరే ఉంటాం.
ఇద్దరే. భర్త ఎన్ని నెలలు చనిపోయి?
2009లో చనిపోయింది.
చనిపోయింది.
పింఛని చేపిస్తామన్నారు కానీ డెత్ సర్టిఫికేట్ అడిగితే ఎవరు ఇవ్వట్లేదు.
మీ సేవకి వెళ్ళి చేసుకోలేదా?
ఈ సేవలు చేస్తలేరట.
మీకు పింఛన్ రావట్లేదు, మీకు సొంతంగా ఇల్లు లేదు, మీకు ఇందిరమ్మ ఇల్లు కూడా రావట్లేదు, రేషన్ కార్డు కూడా లేదు.
ఏది లేదు, ఏం లేదు.
అధికారులకు ఎప్పుడన్నా చెప్పారమ్మా?
చెప్పినాం, చెప్తే వాళ్ళు అదే అంటారు, పెట్టినావు కదమ్మా దరఖాస్తులు, వాళ్ళు ఇచ్చేటప్పుడు ఫోన్ చేస్తారు పో, ఇదే చెప్తుండ్రు. చెన్నారెడ్డి కూడా అసలు ఏం పట్టించుకోవట్లేరు. వచ్చి ఒక వాపసు కూడా అవుతుంది. అసలు ఇస్తారా ఇయ్యరా? మరి ఎందుకు ఇన్నేళ్ళకి వెళ్ళి 25 సంవత్సరాల నుండి ఈ హైదరాబాద్లో బతుకుతున్నాం. మాది ఊరు గద్వాల, తెలంగాణ.
ఇక్కడ రెండు కొంటున్నారా?
రెంట్కుంటున్నాం. కూలి పని ఒక రోజు దొరుకుతుంది, 4 రోజులు దొరకదు. చాలా ఇబ్బంది. ఆ ఓనర్లు వచ్చేమో తిట్టుతారు, సామాన్ అంతా బయట వాడేసి చాలా ఇబ్బంది. తొందరగా ఒక ఇల్లు ఇస్తే అయిపోతుంది కదా అని చెప్పి అడుగుతా.
మరి ఇప్పుడు రేవంత్ అన్నకి ఏం చెప్పదలుచుకుంటున్నాను?
ఏం లేదు, జల్లి ఇంత ఇల్లు రేషన్ కార్డు ఒకటి ఇస్తే చాలు మాకు.
ఇల్లు, రేషన్ కార్డు, పింఛన్.
పింఛను మూడు చేస్తే చాలు, ఇంకా నేనేం కోరుతలేను. అట్లా పిల్లగాడు మధ్యలో పనికి పోవాల్సి వస్తుంది, నాకు పని దొరకనప్పుడు.
చిన్న పిల్లవాడు కూడా పనికిపోతుండు, మీకు కష్టమవుతుందని.
పని లేదు మళ్ళా నాకు. ఒక రోజు ఉంటే 4 రోజులు ఉండదు. రెంట్ కట్టాలి, కిరాయి కట్టాలా, కరెంట్ బిల్లు అన్ని కట్టాలా, నల్ల బిల్లు కట్టకపోతే వాళ్ళు ఒప్పుకోరు, లేదా రోడ్డు మీద పడాల. మరి ఎందుకు ఇల్లు ఎందుకు ఇస్తలేరు? ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయి కదా, ఒక ఇల్లు ఇస్తే ఏమై అని నేను అడుగుతున్నా. మరి ఇస్తారా లేకుంటే ఏమన్నా చేసుకొని చావాలా ఒకటే.
సో ఇదే అండి మనం ఎక్స్క్లూజివ్ గా కమలమ్మతో మాట్లాడడం జరిగింది. చాలా చాలా బాధపడుతుంది అంటే అర్హులైన నాకు నా భర్త చనిపోవడం జరిగింది. సో నాకు పింఛన్ రావట్లేదు, నేను ఒంటరి మహిళగా ఉంటున్నా, నాకు పింఛన్ రావట్లేదు. నా సమస్య కూడా అధికారులు చెప్పినప్పుడు కూడా తనకి ఇప్పుడు కూడా పింఛన్ రావట్లేదు అంట. సో తనకు రేషన్ కార్డు కొత్తగా వచ్చిన రేషన్ కార్డులో కూడా తన లిస్ట్లో పేరు వచ్చినప్పుడు కూడా తన కొత్తగా రేషన్ కార్డు రావడం జరిగింది, రాలేదు. తను చాలా బాధపడుతుంది రేషన్ కార్డు లేనందువల్ల. సో రేషన్ కార్డు ఉంటేనే కదా తనకు సన్న బియ్యం అనేది వస్తుంది, రేషన్ కార్డు ఉంటేనే కదా తన పుట్ట కడుపు నిండుతుంది. కాబట్టి తనకు రేషన్ కార్డు కూడా కావాలి, నాకు పింఛన్ కావాలని కోరుతుంది. మెయిన్గా తను చెప్తుంది అంటే నేను ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నాను, రెంట్కి ఉంటున్నాను, నాకు సొంతంగా ఇల్లు లేదు, దయచేసి రేవంత్ అన్న నీ మీద నమ్మకంతో తన ప్రజాభవన్ ఇంత దూరం రావడం జరిగింది. ఇలాంటి అర్హులకు దయచేసి తనకు పింఛన్ లేదు, తనకు రేషన్ కార్డు లేదు, సొంత ఇల్లు లేదు. సో ఇలాంటి వ్యక్తులకు దయచేసి అర్హులైన వారికి సొంతంగా ఇల్లు ఇచ్చి రేషన్ కార్డు ఇచ్చి పింఛన్ ఇస్తే చాలా బాగుంటది. మీపై నమ్మకంతో తను మా ఈ ఛానల్ రావడం జరిగింది. కాబట్టి వాళ్ళ కొడుకు కూడా పాపం వాళ్ళ మమ్మీ పరిస్థితి బాగాలేక తను కూలి పనికి వెళ్తున్నాడు. ఒక చదువుకున్న విద్యార్థి ఈ టైంలో కూలి పనికి వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ ఆలోచించండి. చిప్ప కూడా తను చాలాసార్లు రావడం జరిగింది, దుమ్మాయి కూడా నుంచి తను రావడం జరిగింది. దయచేసి కమలమ్మకు సరైన న్యాయం చేసి తనకు కావాల్సిన అన్ని వసతులు కల్పించి అన్ని ఉపాధి కానీ పథకాలు కానీ కల్పించాలని కమలమ్మకు దయచేసి అందరూ కూడా మనం ఇప్పటివరకు ఎన్నో వీడియోలు షేర్ చేస్తుంటాం కాబట్టి కమలమ్మకి పాపం తను చాలా బాధలో ఉంది, ఒంటరి మహిళ ఉంది. సో ఈమె నంబర్ కూడా ఇక్కడ పెట్టడం జరుగుతుంది, దయచేసి ప్రజలారా సో ఈమెకి ఎంత అంత అంత కొద్దిగా సాయం చేయండి. అదేవిధంగా రేవంత్ అన్న ఈ నంబర్తో తన కాంటాక్ట్ అయ్యి దయచేసి తనకు సాయం చేయండి. సో మెయిన్గా మేము చూపిస్తున్న కారణం ఎందుకంటే తను ఎవరు అనేది కమలమ్మ ఈ నంబర్తో పట్టుకుంటే మీకు తన డీటెయిల్స్ అని తెలుసు కాబట్టి తనను ఎంత త్వరగా అయితే అంత తొందరగా సాయం చేయండి. తనకు ఇందిరమ్మ ఇల్లు కావాలని కోరుకుంటుంది. అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వండి, పార్టీలో ఉన్న వాళ్ళు కాదు, అర్హులైన వాళ్ళకి ఇందిరమ్మ ఇవ్వాలని కోరుకుంటున్నాం. అన్న నమస్తే అన్న.
నమస్తే సార్, నా పేరు రోహన్ కుమార్ సార్.
అన్న మీ పేరు ఏం పేరు? అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేరేడ్మెట్ సైనిక్పురి ఆర్కేపురం నుంచి వచ్చిన సార్.
ఇప్పుడు ఇక్కడ ప్రజాభవన్కి మీరు రావడానికి కారణం ఏది, అసలు మీ సమస్య ఏంది అసలు?
మా సమస్య ఏంటంటే సార్, మా బాబు హ్యాండిక్యాప్. నేను టిఆర్ఎస్ టైంలో ఉన్నప్పుడు టిఆర్ఎస్లో హ్యాండిక్యాప్ పెన్షన్కి అప్లై చేసిన మా బాబుది. తర్వాత ప్రజాపాలన అప్లికేషన్లో కూడా పెట్టిన దానికి ఆ స్కీమ్లో ఏదైతే పెట్టినరో దానికి ఒకటి గ్యాస్ది అయింది, మధ్యలో ఆగిపోయింది, ఫండ్స్ లేవు.
అంటే మీరు ఇంతకుముందు కూడా వచ్చారా?
ఇంతకుముందు కూడా వచ్చిన సార్.
పెట్టినప్పుడు ఏమేమి పెట్టారు?
ప్రజాపాలనలో గ్యాస్ది ప్లస్ అది హ్యాండిక్యాప్ది మా బాబుది ప్లస్ ఇందిరమ్మ ఇల్లు పెట్టినా సార్. ఇప్పుడు వరకు అది ఏ శాంక్షన్ కాలేదు. గ్యాస్ మాత్రం అయింది, మధ్యలో ఆగిపోయింది, ఫండ్స్ లేవని.
రేషన్ కార్డు పెట్టారా?
రేషన్ కార్డు పెట్టిన, రేషన్ కార్డు మా బాబుది పేరు యాడ్ అయింది, కరెక్షన్స్ ఉండే కరెక్షన్ కూడా యాడ్ అయింది. ఇప్పుడు రేషన్ కార్డు ప్రకారం కరెక్ట్ ఉంది సార్. ప్లస్ ఆరోగ్య
అంటే మీ ప్రజాభవన్లోకి వచ్చిన తర్వాత మీకు రేషన్ కార్డు పని అయిపోయింది, గ్యాస్ కూడా పని అయిపోయింది. ఇప్పుడు మీకున్న సమస్య ఏంటంటే ఆపేస్తారు.
గ్యాస్లో ఫండ్స్ లేదని ఆపేసిండ్రంట గవర్నమెంట్.
మీ పేరైతే వచ్చిందా?
మా పేరు కరెక్షన్స్ ఉండే, మా భార్యది, నాది, మా బిడ్డది, మా బాబు పేరు ఎక్కింది. ఓకే. ప్లస్ ఆరోగ్యశ్రీ కార్డు కావాలని కూడా కోరుకున్నా. ప్లస్ హ్యాండిక్యాప్ వాళ్ళ పెన్షన్ కూడా శాంక్షన్ కావాలా. మా బాబుతో పాటు అందరికీ శాంక్షన్ కావాలని నా కోరిక.
అంటే బయట ఏం వినిపిస్తుంది అంటే ప్రజాపాలనకు వచ్చిన తర్వాత సమస్యలు తీరుతలేవు అన్నారు. కానీ మీరు చెప్పిన దాన్ని బట్టి అర్థమవుతుంది అంటే మీ సమస్యలు తీరారు. అంటే మీ గ్యాస్ సాల్వ్ అయిపోయింది, రేషన్ కార్డు కూడా సాల్వ్ అయిపోయింది. ఇప్పుడు మీకున్న మెయిన్ సమస్య ఏంటంటే మీ కొడుకు హ్యాండిక్యాప్డ్ కాబట్టి సో తనకు పింఛన్ రావాలని కోరుకుంటారు, అంతేనా?
సో అందరితో పాటు మా కొడుకుది కూడా కావాలని నా కోరిక. ప్లస్ ఇందిరమ్మ ఇల్లు పెట్టిన అది కూడా సర్వే చేసిన కానీ ఇప్పటి వరకు దాన్ని కూడా లిస్ట్ ఏం రాలేదని నా కోరిక.
మరి మీకు నమ్మకం ఉందా? మీరు అనుకున్న మీ కోరికలు ఏవైతే ఉన్నాయో రేవంత్ అన్న నెరవేరుస్తారని నమ్మకం మీకుందా?
నమ్మకం ఉంది కాబట్టి ఇక్కడ వరకు వచ్చినా సార్.
సో ఇప్పుడు మీరు రేవంత్ అన్నకి ఏం చెప్పదలుచుకున్నారు?
అదే శాంక్షన్ చేయాలని నా కోరిక. ప్లస్ ఇందిరమ్మ ఇల్లు ఇస్తే కూడా మేము కూడా ఉంటామని ఇది. ప్లస్ మా బాబుది పెన్షన్ శాంక్షన్ చేయాలా, ప్లస్ హ్యాండిక్యాప్ వాళ్ళకు ఉన్న వాళ్ళకి పెట్టిన స్కీమ్స్ కి అన్నిటికీ శాంక్షన్ కావాలని నా.
ఇవేమయ్యా ఇవన్నీ?
ఇవన్నీ తీసుకోలేదు సార్. ఏదైతే అవసరం ఉంది అదే తీసుకున్నారు. అది మేము చేస్తాం, మెసేజ్ పంపిస్తాం, దాని మీద ఫాలోఅప్ చేస్తాం అన్నారు. నిన్న కలెక్టరేట్ ఆఫీస్కి వెళ్తే ఇక్కడ ప్రజాపాలన క్యాంప్ ఆఫీస్కి వెళ్ళండి అని చెప్పిండు.
సో ఇదండి మన రోహన్ కుమార్ అన్నతో మనం మాట్లాడడం జరిగింది. తన ప్రజాభవన్కి చాలా సమస్యలతో వచ్చాడు. అన్ని సమస్యల్లో కొన్ని సమస్యలు తీరాయి. ఇంకా కూడా నాకు కొన్ని సమస్యలు ఉన్నాయి. నా కొడుకు హ్యాండిక్యాప్ ఉన్నాడు, తనకు జస్ట్ పింఛన్ కావాలని ఒక చిన్న రిక్వెస్ట్ దాన్ని పెట్టడం జరిగింది. మన ప్రజాభవన్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా తను ఇందిరమ్మ ఇల్లు కోసం కూడా అప్లికేషన్ పెట్టడం జరిగింది. తను చెప్తున్నాడు, నాకు రేవంత్ అన్న మీద నమ్మకం ఉంది. సో నేను నా గతంలో కూడా నాకు నేనైతే అప్లికేషన్ పెట్టుకున్నాను అవన్నీ కూడా నాకు జరిగాయి. సో ఇప్పుడు కూడా జరగాలనే ఉద్దేశంతో నేను రావడం జరిగిందని తను చెప్తున్నాడు. కాబట్టి సో మీకు నిజంగా ప్రజాభవన్లో చాలా మంది అంటారు సమస్యలు తీరవు, ఎన్నిసార్లు వచ్చినా తీరవు అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ రోహన్ అన్న. తను చెప్తున్నాడు సమస్యలు తీరుతున్నాయి. సో అనుకూలంగా కూడా తను మాట్లాడడం కూడా జరుగుతుంది. కాబట్టి సో నిజంగానే ప్రజాభవన్లో సమస్యలు తీరుతున్నాయంటే తీరుతున్నాయి అన్నట్టుగా తను చెప్పడం జరుగుతుంది. కాబట్టి తను ఎక్కడ ఏం అడగట్లేదు, జస్ట్ నా కొడుకు హ్యాండిక్యాప్ ఉన్నాడు, తనకు జస్ట్ పింఛన్ ఇప్పించండి అని చెప్పడం జరుగుతున్నది. కాబట్టి 2000 ఇంచుమించు రెండు సంవత్సరాలు అయిందని తన అప్లికేషన్ పెట్టి ఆయన పేరు కూడా జరగలేదు. కాబట్టి జస్ట్ తన పింఛన్ నెరవేర్చాలని కోరుకుంటూ ఇందిరమ్మ ఇల్లు కూడా రావాలని కోరుకుంటున్నాడు. మీరు చెప్పండి నిజంగానే సో ఈ సమస్య తీరుతుందా అన్నది మీరు కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో రేవంత్ రెడ్డి వారికి షేర్ చేయండి. తను రేవంత్ అన్నకు వీరాభిమానిగా మాట్లాడుతున్నాడు కాబట్టి దయచేసి ఇలాంటి వ్యక్తులకు సాయం చేయాలని రేవంత్ అన్నకు కూడా మేము రిక్వెస్ట్ చేయడం కోరుతున్నాం. కేవలం తన పింఛన్ కావాలి, ఇందిరమ్మ ఇల్లు కావాలని కోరుకుంటారు కాబట్టి అర్హులైన వాళ్ళకి పథకాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో చూస్తున్నామండి LG TV cameraman నిఖిల్తో Pavan Kumar.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LG TV.